పశ్చిమ గోదావరి జిల్లా దుఃఖదాయిని ఎర్రకాలువ మరొకసారి విజృంభించింది. ప్రకృతి విలయ తాండవానికి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు లక్షల యాభై రెండు వేల హెక్టార్ల పొలం పూర్తిగా నీట మునిగిపోయింది. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కొంగువారగూడెం ప్రాజెక్టు వద్ద నుంచి నీరు దిగువ ప్రాంతానికి వేస్తారు. యనమదూరు డ్రైన్ ద్వారా సముద్రంలో కలిసే మార్గం పూర్తిగా కూడా ఎర్రకాలువగా పిలుస్తారు. ఎర్రకాలువ పూర్తిగా నందమూరు అక్రిడేట్ ప్రాంతానికి చేరుకునేసరికి తన విశ్వరూపం చూపించే ప్రయత్నం చేస్తుంది. ఎర్రకాలువ ప్రారంభంలో చాలా సునాయాసంగా ఎదురుకు సాగుతున్నప్పటికీ నందమూరు అక్విడేట్ దగ్గరకు వచ్చేటికి ప్రధానంగా మాధవరం, అప్పారావుపేట, నందమూరు, తాళ్లపాలెం, దువ్వ వంటి గ్రామాలను పూర్తిగా తన ప్రవాహంలో ముంచుకుపోయే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రైతాంగం పూర్తిగా కూడా కుదేలైపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే గతంలో గతంలో చాలాసార్లు ఎర్రకాలువ ఇది ఉధృత స్థాయిలో ప్రవహించినప్పటికీ కూడా పంట పొలాలను పూర్తిగా ముంచేసే పరిస్థితి. కానీ ఈసారి మాత్రం పంట పొలాలు ప్రారంభ దిశలోనే పూర్తిగా కూడా రైతాంగం నష్టపోయే పరిస్థితి కనబడుతుంది. ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగిన దాఖలా గతంలో ఉన్నప్పటికీ కూడా ఇది మరొకసారి వారికి ఎదురు దెబ్బగా చెప్పొచ్చు. ప్రస్తుతం ప్రభుత్వం తాము ఆదుకోవాలని రైతులు పెద్ద ఎత్తున గోడు పెట్టుకుంటున్నారు. ఎర్రకాలువ ఉధృతికి కొన్ని స్థలాలు, కొన్ని ఇళ్ళ గ్రామాల గ్రామాలు కూడా పూర్తిగా నీట మునిగిపోయే పరిస్థితి మనం చూస్తూనే వచ్చి ప్రస్తుతం చూస్తున్నాం. మాధవరం వద్ద పూర్తిగా ఒక పూర్తిగా బ్రిడ్జిని దాటుకుని కూడా ప్రవాహ ఎర్రకాలువ ప్రవహిస్తుంది. ఆ ప్రవాహాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత పెద్ద ఎత్తున వరద నీరు ఆ సముద్రంలోకి వెళ్తుందో అర్థమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఇంత వరద ఉధృతిని గతంలో చూసినప్పటికీ కూడా ఇది రోజు రోజుకి పెరిగే అవకాశం కనపడుతుంది. ప్రస్తుతం వర్ష వర్షాలు తగ్గినప్పటికీ కూడా దీని పరిస్థితి, దీని ప్రభావం మరింత ఎక్కువగా కనపడుతుంది. అంటే ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద వరద నీరు పూర్తిగా కొంగువారిగూడెం ప్రాజెక్టు చేరుకుంటుంది. అక్కడి నుంచి దిగువ ప్రాంతానికి వెళ్ళే పరిస్థితులు, అంటే ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వర్షం నీరు కూడా దిగువ ప్రాంతాల్లో నిల్వ ఉండిపోవడంతో పూర్తిగా కూడా ఏ ఎక్కడా కూడా కనీసం మనుషులు జనజీవనం లేని పరిస్థితి కనబడుతుంది. కేవలం ఊళ్ళో మాత్రమే ఉన్నాయి కానీ ఎక్కడా కూడా పంట పొలం అనేది కంటి చూపులో కనిపించని పరిస్థితి కనబడుతుంది. ఎక్కడా కూడా కనీసం పశుపక్షాదులు కూడా ఉంటాయి నివాసయోగ్యంగా లేని పరిస్థితి కనబడుతుంది. పశువులన్నింటినీ కూడా ప్రస్తుతం మార్కెట్ ద్వారా పూర్తిగా కూడా మార్కెట్ మార్కెట్ యార్డులకు తరిగించి అక్కడ వారికి వాటికి వసతి సదుపాయం కల్పించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఎర్రకాలువ ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. గతం నుంచి కూడా ఎర్రకాలువ పశ్చిమ గోదావరి జిల్లా దుఃఖదాయనిగానే ఉంటుంది. ఎర్రకాలువ పశ్చిమ గోదావరి జిల్లా రాతను పూర్తిగా మార్చే పరిస్థితి ఎర్రకాలువకు ఉంది. ఎర్రకాలువ పూర్తిగా కూడా తాను అనుకున్న రీతిలోనే అంటే పూర్తిగా కూడా జిల్లాను అతలాకుతలం చేసే పరిస్థితి కనబడుతుంది. జిల్లా కలెక్టర్లు అటు తూర్పు గోదావరి జిల్లా, ఇటు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్లు ఇద్దరు కూడా గ్రామాల్లోనే మకాం వేసి ఒక పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. కొన్ని గ్రామాలు ఇంకా నీట మునిగి బయటకు రాని పరిస్థితి కనబడుతుంది. రైతులైతే కూడా పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వారు ఆదుకోవాల్సిన అవసరం ఉందని వారు చెబుతున్నారు. ప్రస్తుతం ఎర్రకాలువ ఉధృతి తారస్థాయికి చేరుకుంది. ఎర్రకాలువ వద్ద కొంగువారిగూడెం ప్రాజెక్టు వద్ద రెండో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. దాని ప్రభావం ఖచ్చితంగా కింద ప్రాంతాలపై ఉంటుంది. ప్రధానంగా తాడేపల్లిగూడెం, నిడదవోలు, భీమవరం, తణుకు నియోజకవర్గాలు పూర్తిగా అతలాకుతలం అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఈ ఎర్రకాలువ ఉధృతికి రైతులందరూ కూడా పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయారు. వారందరినీ ఆదుకోవాల్సిన ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొస్తుంది. ప్రస్తుతం ఉన్న పళంగా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి రైతులను ఆదుకుంటేనే కానీ రైతులు తేరుకోని పరిస్థితి కనబడుతుంది. ఎర్రకాలువ ఉధృతితో పాటు గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా ఈ ప్రమా ఈ ప్రమాదం చాలా ఎక్కువగా కనబడుతుంది. అంటే ఎడతెరిపిలేని కురుస్తున్న వర్షాలు, ఎగువ ప్రాంతం నుంచి పడుతున్న వరద వరదలకు మాత్రం పూర్తిగా గోదావరి జిల్లాలు పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నాయి. వాటి నుంచి ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. వర్షం తగ్గుముఖం పట్టింది కాబట్టి జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం కూడా సహాయ చర్యలపై దృష్టి సారించారు. ఎక్కడికక్కడ పూర్తిగా కూడా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం జరుగుతున్నారు. దీంతో సంబంధంగా దీంతో పాటుగా వ్యవసాయానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం పూర్తి నాలు నారుమళ్ళు వేసే దశలోనే రైతులు పూర్తిగా కుదేలైపోయే పరిస్థితి ఉంది కాబట్టి వెను వెంటనే వారు ఆదుకుంటే మాత్రమే వారు కోలుకునే పరిస్థితి వస్తుంది. లేదంటే వ్యవసాయానికి పూర్తిగా కూడా ఈ ఈ సీజన్కి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి కనబడుతుంది కాబట్టి అది ఆ ప్రభావం ఖచ్చితంగా మళ్ళీ రానున్న రోజులపై కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజులకి రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఇప్పుడే క్షేత్రస్థాయిలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే మనం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో తూర్పు గోదావరి జిల్లాలో నిడదవోలు, తాడేప పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం నియోజకవర్గాలకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు పూర్తిగా రాష్ట్ర మంత్రి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పర్యవేక్షణలో ఒక సమీక్షా సమావేశం ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. రైతాంగాన్ని ఆదుకునేందుకు అసెంబ్లీ వేదికగా ఈ యొక్క రైతుల సమస్యలను ప్రధాన దృష్టికి తీసుకొచ్చాయి. ఎర్రకాలువ ఉధృతి వల్ల చాలా పెద్ద ఎత్తున పంట నష్టం వాటిల్లింది. అంటే ప్రధానంగా గోదావరి ఉధృతికి జరిగిన నష్టం కంటే కూడా ఎర్రకాలువ ఉధృతికి మాత్రం నష్టపోయిన రైతాంగం చాలా ఎక్కువ ఉన్నారు. ఎర్రకాలువ పూర్తిగా గ్రామీణ అంటే గ్రామాలను గ్రామాలను ఆనుకుని వెళ్తూ ఉంటుంది. దీనివల్ల ఆ ఉధృతికి పూర్తిగా గ్రామాలంతా కూడా జలమలం అయిపోయిన పరిస్థితి చూసాం మనం. గ్రామాల్లో ఉన్న పరిస్థితిని మరి మామూలు జనజీవన మామూలు తీసి తీసుకురావాలంటే మాత్రం ప్రజలను ఆదుకోవాల్సిన, రైతులను ఆదుకోవాల్సిన ప్రత్యామ్నాయాన్ని వెంటనే ప్రభుత్వం చూపించాలని ఇక్కడ రైతులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఆ ఎర్రకాలువ ఉధృతికి మునిగిపోయిన పొలాలన్నీ కూడా మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ప్రభుత్వం వెనువెంటనే చర్య తీసుకుంటే మాత్రమే ఎర్రకాలువ ఉధృతి వల్ల ప్రజలు బయటపడతారని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఎర్రకాలువ వరద ఉధృతి.